Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ మొత్తం ఫేకే అంట కదా అని నిట్టూరుస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇండియాలో మన డప్పు మనమే కొట్టుకోవాలని ఒక పాత సామెత ఉంది. దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటాడు మన ఐకాన్ బాబు. ఆడియన్స్ ఏంటి నన్ను స్టార్ను చేసేది, నన్ను నేనే స్టార్ను చేసేసుకుంటా అని ఇష్టం వచ్చిన ఫిగర్స్తో పోస్టర్లు వేసేసుకుంటున్నాడు ఈ మధ్య. మొన్న వచ్చిన పుష్ప టూ చూసినాం కదా, జనం ఏందిరా ఇదే అని ముక్కులో ఏలేసుకున్నా కూడా సౌత్ స్టేట్స్ అన్నింట్లోనూ లాసులు వచ్చినా కూడా నార్త్ ఇండియాలో గుట్కా అని కాస్త చూశారని ఇక అక్కడి బిజినెస్ వ్యవహారాలు మన ఫీత బుర్రలకి అర్థం కావాలని ఫిక్స్ అయిన ఐకాన్ బాబు నార్త్లో బాహుబలి టూను లేపేసింది, దంగల్ని లేపేసింది అని తన డబ్బా తానే కొట్టేసుకుంటున్నాడు. కానీ ఆడియన్స్ ఎందుకు సీరియస్గా పట్టించుకోలేదని చెప్పాలి. ఎందుకంటే అది ఫేక్ కామెడీ అని వాళ్లకు బాగా తెలుసు కాబట్టి. కాకపోతే ఈ పద్దెనిమిది వందల కోట్ల పోస్టర్ల వల్ల ప్రొడ్యూసర్లు సిక్కుల్లో పడ్డారనమాట. ఆ పోస్టర్లు నిజమేమో అనుకొని ఆ పోస్టర్ల తాలూకు ప్రింటౌట్లు పట్టుకొని సరాసరి పుష్ప ప్రొడ్యూసర్ల ఇళ్లకు ఇంకా డైరెక్టర్ సుక్కు మాస్టర్ ఇళ్లకు వెళ్ళిపోయారు అధికారులు. ట్యాక్స్ ఎంత కట్టారు, ఎక్కడ కట్టారు అని నిలదీసిఫై చేయడంతో పద్దెనిమిది వందల కోట్లకు మేమేడ ట్యాక్సులు కడుతాం సాములారా అని కాళ్ళ వేళ పడినట్టు సమాచారం. ఇక ఈ సందర్భంగా అసలు లెక్కలు బయటకు తీశారంట. మొత్తం కలిపి ఏడు వందల ముప్పై ఒక్క కోట్లు వచ్చినట్టు విన్నవించుకొని వాటి తాలూకు డాక్యుమెంట్ కాగితాలను సమర్పించారంట. వచ్చిన ఏడు వందల ముప్పై ఒక్క కోట్లకైతే ట్యాక్స్ కడతాం, కానీ రాని పద్దెనిమిది వందల కోట్లకు యాడికెళ్ళి కడుదుము శిస్తు అని బాగా ఫీల్ అయ్యారని సమాచారం. దీంతో IT అధికారులు కూడా కూలయ్యి మరి ఎందుకు ఈ పద్దెనిమిది వందల కోట్ల పోస్టర్లు వేసి పబ్లిక్ని మిస్లీడ్ చేశారు అంటే, మాదేముంది సార్, ఐకాన్ బాబు ఫోర్స్ చేసి ఆర్ఆర్ఆర్ని లేపేయండి, కేజీఎఫ్ని లేపేయండి, బాహుబలిని లేపేయండి, దంగల్ని లేపేయండి అని మా చేత మెడలు వంచి మరీ పోస్టర్లు ప్రింటింగ్ చేయించాడు. నిజంగా అంత వస్తే మేము ఇట్టెందుకుంటాం సార్ చెప్పండి. ఇంకా చెప్పాలంటే సౌత్ స్టేట్స్లో అన్ని చోట్ల లాసులు రావడంతో మా తదుపరి సైన్మాలతో ఆ బొక్కలు కాంపెన్సేట్ చేయాలి మా డిస్ట్రిబ్యూటర్లకి అని విన్నవించుకొని వాపోయారని ట్రేడ్ వర్గాలు విశ్వసనీయంగా తెలియజేస్తున్నాయి. మొత్తంగా ఈ పుష్ప ప్రొడ్యూసర్లు చెప్పేది కూడా లాజిక్గానే ఉంది. ఎందుకంటే నిజంగానే అంతంత కలెక్షన్లు వచ్చుంటే ట్రేడ్లో ఆ సౌండ్ మామూలుగా ఉండేది కాదు. కేజీఎఫ్, బాహుబలి, దంగల్ విషయంలో చూశాం కదా. కానీ ఈ పుష్ప వాళ్ళు వెయ్యి కోట్లు, పదహైదు వందల కోట్లు, పద్దెనిమిది వందల కోట్లు అని ఎన్ని పోస్టర్లు వేస్తున్నా ఎందుకో చడీ చప్పుడు లేదు ట్రేడ్లో. చాలా అంటే చాలా కామెడీగా తీసుకున్నారు ఎందులకో అని అభిప్రాయపడుతున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.